chandrababu ఇంటికి వెళ్ళబోతున్నారు pawankalyan. కాసేపట్లోనే టీడీపీ జనసేన కూటమి అభ్యర్థుల తొలి జాబితా ఉండబోతోంది. 11 గంటలకు chandrababu పవన్ ప్రెస్ మీట్ ఉంటుందని తెలుస్తోంది. అభ్యర్థుల జాబితాను విడుదల చేయబోతున్నారు chandrababu pawankalyan. chandrababu ఇంటికి వెళ్ళబోతున్నారు pawankalyan. ఉదయం 11 గంటలకు chandrababu పవన్ ప్రెస్ మీట్ ఉండబోతోంది. అంటే మరి కాసేపట్లోనే వాళ్ళు మీడియా ముందుకు రాబోతున్నారు. అభ్యర్థుల జాబితాని విడుదల చేయబోతున్నారు వీరిద్దరూ. సో జాబితా విడుదల తరువాత ఎటువంటి పరిణామాలు ఉంటాయి అన్నది ఆసక్తికరంగా మారింది. సో తొలి జాబితాలో ఎవరెవరి పేర్లు చెప్పబోతున్నారు అన్నది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. మా chief reporter MP Rao live లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. సో ఎంపీ రావు, ముందుగానే జాబితా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. Because ఎందుకంటే 11K press meet అని చెప్తున్నారు. సో ప్రెస్ మీట్ లో ఏం చెప్తారు అంటే టికెట్ల గురించి చెప్తారా అండ్ పొత్తు గురించి కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందా chandrababu pawankalyan?
ఖచ్చితంగా, ఎందుకంటే బీజేపీతో పొత్తులకు సంబంధించి 2 రోజుల క్రితమే అచ్చెన్నాయుడు కూడా దీని మీద స్పందించారు. సంప్రదింపులు జరుగుతున్నాయి, త్వరలోనే స్పష్టత వస్తుందన్నారు. కాబట్టి ఎలాగో టీడీపీ జనసేన ఇప్పటికే పొత్తులో ఉన్నాయి, కాసేపట్లో అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ కూడా రిలీజ్ చేయబోతున్నాయి. కాబట్టి బీజేపీతో ఎలా ముందుకెళ్ళబోతున్నారు అనే దాని మీద కూడా స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. మరి కాసేపట్లోనే ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ ఉండవల్లిలోని chandrababu నివాసంలో ముఖ్య నేతలతో, టీడీపీ ముఖ్య నేతలు, పాలిట్ బ్యూరో సభ్యులతో chandrababu లోకేష్ భేటీ కొనసాగుతుంది. అలాగే మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీసులో నాదెండ్ల మనోహర్, నాగబాబుతోటి pawankalyan మీటింగ్ కూడా కొనసాగుతుంది. మరొక 10 నిమిషాల్లోనే మంగళగిరి నుంచి pawankalyan బయలుదేరి ఉండవల్లిలోని chandrababu నివాసానికి చేరుకున్నారు. అంటే 11 గంటల కంటే ముందుగానే 10:45 ఆ సమయంలో chandrababu నివాసానికి pawankalyan రానున్నారు. అంతేకాకుండా నిన్నటి నుంచి 11:40కి అన్నారు. అయితే ఈరోజు టీడీపీ అఫీషియల్ మీడియా నుంచి అయితే ఉదయం 11 గంటలకు pawankalyan chandrababu కలిసి కంబైన్డ్ గా జాయింట్ ప్రెస్ మీట్ పెడుతున్నారు, అభ్యర్థులు ప్రకటన చేస్తారని చెప్పేసి కూడా అఫీషియల్ గా ఒక ప్రెస్ రిలీజ్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో మరి 11కు ఉంటుందా, 11ంటికి అని చెప్పి 11:40కి ప్రకటిస్తారనేది కూడా చూడాలి. మొత్తంగా అయితే అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి వివాదాలు లేకుండా ఉన్నటువంటి స్థానాల మీద ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే అభ్యర్థుల ప్రకటన తర్వాతే ఎలా ఉంటుంది, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల రెండు పార్టీల నేతలు కూడా తమకు టికెట్లు కావాలని చెప్పేసి పోటీ పడుతున్నారు కాబట్టి అటువంటి పెండింగ్లో పెట్టేస్తారా, లేదు అంటే ఒకవేళ ప్రకటన చేస్తారా అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పటికే pawankalyan విశాఖపట్నం కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ పర్యటించారు, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా పర్యటించారు. అక్కడ కొన్ని స్థానాలకు ఇన్ఛార్జీలు కూడా ప్రకటించారు. సో pawankalyan రీసెంట్గా ఇన్ఛార్జీలు ప్రకటించినటువంటి స్థానాలు జనసేనకే కేటాయిస్తారని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి. అలాగే ముఖ్య నేతలందరికీ కూడా మొదటి లిస్టులోనే ప్రకటన ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. chandrababu, లోకేష్, chandrababu కుప్పం, లోకేష్ మంగళగిరి, pawankalyan భీమవరం, నాదెండ్ల మనోహర్ తెనాలి, ఇలాగా బాలకృష్ణ హిందూపురము, ఇట్లాంటి మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా అచ్చెన్నాయుడు టెక్కలి, నిమ్మల రామానాయుడు పాలకొల్లు, అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేలు మంతెన రామరాజు ఉండి, ఇంకా మిగిలినటువంటి గద్దె రామ్మోహన్ విజయవాడ తూర్పు కానీ, ఇంకా ఎవరెవరైతే ఉన్నారో ఇటువంటి సిట్టింగ్ స్థానాలతో పాటుగా మరికొన్ని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినటువంటి స్థానాలు గన్నవరం, యార్లగడ్డ వెంకటరావు, గుడివాడ వెనిగండ్ల రాము వంటి ఇలాంటి స్థానాలు కొన్ని మొదటి జాబితాలో ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే సీనియర్లు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి వారు కానీ, పయ్యావుల కేశవ్ లాంటి వారి పేర్లు కానీ ఇవన్నీ కూడా సీనియర్లకు ఫస్ట్ లిస్టులోనే ప్రయారిటీ ఇస్తారు, వారి పేర్లే మొదటి జాబితాలో ఉంటాయని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు అయితే tdp వర్గాల నుంచి అందుతున్నటువంటి ప్రకారం అయితే 51 లేదా 52 tdp సీట్స్ అనౌన్స్మెంట్ ఉండొచ్చు. జనసేనకు సంబంధించి 13 లేదా 14 స్థానాలకు సంబంధించి ప్రకటన ఉండవచ్చు అని చెప్పేసి కూడా పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారము. అయితే కొన్ని స్థానాల్లో అంటే రెండు పార్టీల అభ్యర్థులు కూడా పోటీ పడుతున్నటువంటి కొన్ని స్థానాల మీద కూడా ప్రకటన ఉండవచ్చు అని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ నేతల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
Yes,
ఎందుకంటే ఎలాగో రెండు పార్టీల నేతలు కూర్చుంచుకునే ఒక డెసిషన్కి వచ్చారు కాబట్టి ఈ రోజు కాకపోయినా రేపైనా ఫైనల్గా ప్రకటన చేయాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి స్థానాలు కూడా ప్రకటించడం ద్వారా రేపు ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తే అక్కడ ఉన్నటువంటి వేరే పార్టీ నాయకులు పిలిపించుకుని వారితో మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది.
right
కాబట్టి అలాంటి స్థానాలు కూడా ప్రకటిస్తే బాగుంటుందనే ఆలోచనలో కొన్ని స్థానాలు కూడా ప్రకటన చేసే అవకాశం ఉంది అంటున్నారు.
right
మొత్తం మీద అయితే 11:40 అంటున్నారు. దానికంటే ముందుగానే ఒక అరగంట ముందుగానే pawankalyan ఉండవల్లి నుంచి chandrababu నివాసానికి కూడా చేరుకున్నారు.
all right MP Rao, thank.